నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరం సంధ్యా సర్కిల్ పోలేరమ్మ గుడి వీధి ఎస్.ఆర్. పల్లె యూత్ ఆధ్వర్యంలో శ్రీ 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 వరసిద్ధి వినాయక చవితి 10వ వార్షికోత్సవం. ఎస్.ఆర్. పల్లె యూత్ నవీన్ సాయి మాట్లాడుతూ వినాయక స్వామి వారి నిమజ్జనం బుధవారం ఉంటుందన్నారు. కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ దేవుని ఆశీస్సులు పొందాలన్నారు.
ఎన్నో వార్షికోత్సవం.
వార్షికోత్సవం జరుపుతున్నాము. ఎస్.ఆర్. పల్లి యూత్ తరపున మా వినాయకుడికి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ బుధవారము 11వ తేదీ నిమజ్జన కార్యక్రమం కూడా ఉంది. అందరు రావాల్సిందిగా సునపల్లి ప్రజలకి అందరికీ కోరుకుంటున్నాము. Thank you. పల్లె పిల్లలు మాట్లాడుతున్నాము. ఈసారి విగ్రహాన్ని నిలుపుకునేందుకు మాకు తీపిచ్చిన మోహన్ కృష్ణ అన్నకి ముందుగా thanks చెప్తున్నాము. అలాగే ఈరోజు జరుగుతున్న అన్నదాన కార్యక్రమంకి షణ్ముఖ ఆచార్య అన్నదాతలు మాకు సహకరించినందుకు చాలా thanks చెప్తున్నాము. అలాగే మాకు బ్యాండ్ సహకరించిన ప్రసాద్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ఇంత డెకరేషన్కి సహాయం చేసిన మా ఫ్రెండ్స్ అందరికీ, సునపల్లి అందరికీ మేము చాలా thanks చెప్పుకుంటున్నాము. ఇలానే ప్రచారం చేసుకుని బాగా జరగాలని కోరుకుంటున్నాము. ఈసారి నవీన్ సాయి, మా ఫ్రెండ్ పనీశ్వర్, మా డాడీ రామకృష్ణ, మా అన్న సాయన్న.
నా పేరు సాయి. ఇక్కడ ఉన్న అబ్బాయిలు అందరూ చాలా యూత్ మంచి ఉత్సాహంగా ఉన్నారు. మాకు అన్నంటూ వెన్నంటూ నిలిచిన మా మామ రంగా అనే అతను ఈ దీనికి ఎంత సహకరిస్తా అంతా మాకు అంతా నిలబడి అంతా చేపించేది ఆ యప్పనే, అన్ని చేసేట. ఈ నిమజ్జనం వచ్చి బుధవారం సాయంత్రం 3 గంటల నుండి స్టార్ట్ అవుతుందండి. అది మొత్తం. Thank you. అందరూ మంచిగా మాకు సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు సునపాలపల్లె తరపు నుండి. ఇక్కడ నుండి దేవుడు మమ్మల్ని చల్లగా ఆశీర్వదించాలని మేము చాలా కోరుకుంటూ మేమందరం చాలా ఇదిగా ఉన్నామండి.
ఎవరైనా పెట్టమనింది మిమ్మల్ని? రమ్మని అన్నదాతలు. ఏ రమణ మహేందర్ రెడ్డికి.
నిలబడుకోండి పిల్లలు.